జపం ఈ మాట వినగానే మనకేం గుర్తొస్తుంది? ఒక పదాన్ని పదే పదే అనుకోవడమేనా? లేకపోతే దాని వెనుక మనకు తెలియని ఏదైనా లోతైన సైన్స్ ఉందా? ఈరోజు మనం జపాన్ని ఒక సాధారణ కర్మకాండలా కాకుండా మన చైతన్యాన్నే మార్చగల ఒక శక్తివంతమైన శాస్త్రీయ మానసిక ప్రక్రియగా చూద్దాం. పదండి, ఈ ప్రయాణంలోకి వెళ్దాం. సో ఈ అన్వేషణలో మనం ఆరు ముఖ్యమైన విషయాలు తెలుసుకోబోతున్నాం. ఆరాధనలో ఉండే ప్రాథమిక దశల దగ్గర మొదలుపెట్టి జపం ద్వారా చేరే ఆ అంతిమ జ్ఞానం, అదే సోహం వరకు మన ప్రయాణం ఎలా సాగుతుందో చూద్దాం. సాధారణంగా ఏ ఆధ్యాత్మిక ప్రయాణమైనా సరే స్థూలం నుంచి సూక్ష్మానికి వెళ్తుంది. అంటే బయట చేసే భౌతికమైన ఆచారాలతో మొదలై నెమ్మదిగా మనసు లోపల జరిగే అంతర్గత సాధనల వైపు సాగుతుంది. చూడండి, తీర్థయాత్రలు చేయడం, ప్రదక్షిణలు చేయడం లాంటివి ఇవన్నీ బయటకు కనిపించే ఆరాధనా రూపాలు. కాని అసలైన ఆధ్యాత్మిక ప్రయాణం మన లోపల మొదలవ్వాలి. అక్కడ ఉండేవే జపం మరియు ధ్యానం. ఈ విశ్లేషణలో మన ఫోకస్ అంతా కూడా ఈ అంతర్గత సాధనల మీదే ఉంటుంది. చాలామంది జపమంటే ఏదో ఒక పేరును మెకానికల్గా వల్లివేయడం అనుకుంటారు. కాని అది అస్సలు కాదు. అది తన మూలంతో, తన నిజ స్వరూపంతో మళ్లీ కనెక్ట్ అవ్వాలని ఆత్మ లోతుల్లోంచి చేసే ఒక ఆర్తనాదం లాంటిది. ఈ పోలిక ఎంత పవర్ఫుల్గా ఉందో కదా! దైవం నుంచి మనం వేరయ్యామనే భావన, అది కలిగించే ఆ ఒంటరితనం, ఆ నిస్సహాయత, ఆ బాధ నుంచే జపం పుడుతుంది. ఆ ఎడబాటును తొలగించడానికి ఒక మార్గంగా మారుతుంది. ఇది ఎటువంటి పిలుపు అంటే గజేంద్రుడు మొసలినోట్లో చిక్కుకున్నప్పుడు చేసిన ఆర్తనాదం లాంటిది. నిండు సభలో ద్రౌపది చేసిన ప్రార్థన లాంటిది. అంటే నిస్సహాయత యొక్క చివరి అంచున ఉన్నప్పుడు తీవ్రమైన అవసరం నుండి వచ్చిన పిలుపులవి. జపం కూడా అంతే శక్తివంతమైనది. సరే, చాలామంది అనుకునేదేంటంటే జపమంటే దేవుడిని పొగడటం, ఆయన్ని ప్రసన్నం చేసుకోవటమని. కాని అది నిజం కాదు. జపం వెనుక ఒక పక్కా సైన్స్ పనిచేస్తుంది. ఇక్కడసలు పాయింట్ ఏంటంటే జపం అనేది భగవంతుణ్ణి మెప్పించే ప్రయత్నం కాదు. అదొక యూనివర్సల్ లా, ఒక సైంటిఫిక్ ప్రిన్సిపల్. ఇంకా సింపుల్గా చెప్పాలంటే ఎలక్ట్రిసిటీ లాంటిది. ఈ ఎలక్ట్రిసిటీ ఉదాహరణతో మనకు చాలా క్లియర్గా అర్థమవుతోంది. చూడండి, కరెంటును మనం రూల్స్ ప్రకారం వాడితే లైట్లు వెలుగుతాయి, ఫ్యాన్లు తిరుగుతాయి. అదే కేర్లెస్గా వాడితే షాక్ కొడుతుంది, ప్రమాదం జరుగుతుంది. దైవిక శక్తి కూడా అంతే. దాన్ని సరైన పద్ధతిలో క్రమశిక్షణతో సాధన చేస్తే అద్భుతమైన ప్రయోజనాలుంటాయి. మరి జపంలో ఒకే పదాన్ని మళ్లీ మళ్లీ ఎందుకు రిపీట్ చేయాలి? ఈ ప్రాచీన పద్ధతికి మోడర్న్ సైకాలజీలోని లెర్నింగ్ థియరీస్కి మధ్య ఉన్న కనెక్షన్ ఏంటో ఇప్పుడు చూద్దాం. ఇది చాలా ఇంట్రెస్టింగ్. జపంలో మనం చేసే రిపీటేషన్ ఒక ఆధ్యాత్మిక సత్యాన్ని మన చైతన్యంలో భాగం చేయడానికి ఈ నాలుగు సైకలాజికల్ స్టేజెస్లో పనిచేస్తుంది. చివరికి ఆ సత్యం అనేది మనం ఆలోచించే ఒక ఆలోచనలా కాకుండా మన అస్తిత్వమే అయ్యేలా చేస్తుంది.
ఈ ఉదాహరణ ఎంత అద్భుతంగా ఉందో చూడండి. ఒక సన్నని తాడు కూడా గట్టి రాయిమీద పదే పదే రాపిడికి గురైతే ఆ రాయిమీద ఒక గాడి పడుతుంది కదా. అలాగే మనం చేసే నిరంతర జపం మనస్సు అనే కఠినమైన శిలమీద ఒక చెరగని ఆధ్యాత్మిక ముద్ర వేస్తుంది. ఇలా సాధన చేయడం వల్ల చివరికి కలిగే పరాకాష్టే ఇది. అయమాత్మా బ్రహ్మ అంటే నేను వేరు, ఆ పరమాత్మ వేరు అనే ద్వైతభావన పోయి ఈ ఆత్మయే ఆ పరమాత్మ అనే సత్యం అనుభవంలోకి రావటం. ఓకే, ఇప్పటిదాకా మనం జపం వెనుకున్న సైకాలజీని చూశాం. ఇప్పుడు ఇంకొంచెం లోతుగా వెళ్దాం. పదాల అర్థాన్ని కాసేపు పక్కన పెట్టి అవి పుట్టించే శబ్దం, ఆ వైబ్రేషన్ వెనుకున్న సైన్స్ ఏంటో చూద్దాం. అసలు ఒక మంత్రంలోని పదాల అసలు పనేంటి? కేవలం ఒక అర్థాన్ని తెలియజేయడానికేనా? లేక ఆ సౌండ్కి, ఆ శబ్దానికి ఏదైనా ప్రత్యేకమైన శక్తి ఉందా? ఇది చాలా ముఖ్యమైన ప్రశ్న. ఇక్కడే అసలు రహస్యముంది. కొన్ని మంత్రాలు, ముఖ్యంగా హ్రీం, శ్రీం, క్లీం లాంటి బీజాక్షరాలను తీసుకుంటే వాటికి లిటరల్ మీనింగ్ కంటే కూడా వాటిని పలికినప్పుడు మన శరీరంలో, మన చైతన్యంలో పుట్టే వైబ్రేషన్కే ఎక్కువ ప్రాధాన్యత ఉంటుంది. ఇది ప్యూర్ సౌండ్ సైన్స్. ఇది ఎలా పనిచేస్తుందో అర్థం చేసుకోవడానికి రెండు మంచి ఉదాహరణలు ఉన్నాయి. సైనికులందరూ ఒకే లయలో బ్రిడ్జ్ మీద నడిస్తే ఆ వైబ్రేషన్కి బ్రిడ్జ్ కూలిపోగలదు. అలాగే ఒక మంత్రాన్ని లయబద్ధంగా జపిస్తే దాని కంపనాలు మనలోని సూక్ష్మశక్తి కేంద్రాలను మేల్కొల్పుతాయి. ఇంకోనా చెప్పాలంటే టైప్రైటర్లో ఒక కీ నొక్కితే కరెక్ట్గా ఒక అక్షరం ప్రింట్ అయినట్టు. సరే, ఇప్పుడు మనం జపసాధన యొక్క శిఖరాగ్రానికి, చివరి స్టేజికి చేరుకున్నాం. ఇక్కడ జపం అనేది పెదవులతో చేసేది కాదు, అది మన శ్వాసతో కలిసిపోయి నిరంతరం మన లోపల జరిగే ఒక సహజమైన అనుభూతిగా మారిపోతుంది. సోహం. దీన్నే అజపా జపం అంటారు. అంటే మనం ఉచ్చరించకుండానే లోపల జరిగే జపం. మనం శ్వాస లోపలికి తీసుకున్నప్పుడు సో అని, బయటకు వదిలినప్పుడు అహం అని మన లోపల ఒక సహజమైన ధ్వని వస్తుంటుంది. సో అంటే అది, ఆ దైవిక చైతన్యం. అహం అంటే నేను. మొత్తం కలిపితే అది నేనే అనే ఒక అద్వైత భావన. ఒక నీటి బిందువు సముద్రంలో కలిస్తే ఏమవుతుంది? అది తన ప్రత్యేక అస్తిత్వాన్ని కోల్పోయి సముద్రమైపోతుంది కదా. అలాగే సోహం సాధన ద్వారా జీవాత్మ పరమాత్మలో విలీనమైనప్పుడు తను వేరు అనే భావన పోయి ఆ అనంతమైన చైతన్యంలో భాగమైపోతుంది. అది నేనే అనడం వినటానికి నేనే దేవుణ్ణి అన్నట్టు అహంకారంగా అనిపించచ్చు. కాని ఇది అహంకారాన్ని పెంచుకోవడం కాదు, దాన్ని పూర్తిగా నాశనం చేయడం.
మనమీదున్న ఈ పేరు, రూపం, హోదా లాంటి తాత్కాలిక పొరలన్నీ తొలగిపోయాక మిగిలే స్వచ్ఛమైన ఆత్మ ఆ పరమాత్మలో భాగమేనని తెలుసుకోవడం. చివరిగా ఒక్క ప్రశ్నతో ముగిద్దాం. కేవలం ఒక శబ్దాన్ని పదే పదే పునరావృతం చేయడం ద్వారా మన మనసును, మన ఆలోచనలను, చివరికి మన చైతన్యాన్నే మార్చడం నిజంగా సాధ్యమేనా? ఇంత సింపుల్గా కనిపించే ఈ ప్రాచీన పద్ధతిలో అంతటి శక్తి ఎలా దాగి ఉంది? ఆలోచించండి.